బెల్లంలోని కమ్మదనంతో ఎందరికో నివాసమైన అనకాపల్లి మరెందరో మహానాయకులను, రాజకీయ దిగ్గజాలను రాష్ట్రానికి, దేశానికి అందించిన ఈ ప్రాంతం సరిగ్గా 1957లో కొణతాల సుబ్రహ్మణ్యం, అప్పల నరసమ్మ పుణ్య దంపతులకు మన కొణతాల రామకృష్ణ గారు జన్మించడం జరిగింది. కానీ ఆ రోజు జన్మించింది కేవలం ఒక తరానికి నాయకత్వం వహించే నేత, రైతుల పక్షపాతి, ఉత్తరాంధ్ర భగీరథుడు, ఉద్యమ నాయకుడు అని పలు రకాలుగా గర్వంగా పిలుచుకునే ఈ రామకృష్ణయ్య 2025వ సంవత్సరం శ్రీ నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతర తర్వాత సాక్షాత్తు ఆ అమ్మవారి మానసపుత్రుడని కొనియాడుతున్నారు. ఎన్నికలలో మాట ఇచ్చిన ప్రకారం అమ్మవారి జాతరను రాష్ట్ర పండుగగా చేస్తానని తాను చెప్పడమే కాకుండా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో చెప్పించి
తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర ఎలా చేస్తారో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క అనకాపల్లి ఉత్తరాంధ్రకే కాదు, మన నూకాలమ్మ జాతరని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించేలాగా రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు పెట్టేలాగా ఆ చర్యలు మొదట రాగానే మనమే తీసుకుందాం. అది.
ఎన్నికల తర్వాత సంవత్సరం తిరగక ముందే గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రుల చేత ప్రకటన చేయించి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే వచ్చి ఆ అమ్మవారి పట్టు వస్త్రాలు ఇచ్చి జాతరను అత్యంత ఘనంగా నిర్వహించాలని ఏర్పాట్లు చేయడమే కాకుండా ఇప్పుడు ఈ ఎన్టీఆర్ స్టేడియంలో నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతర కళ్ళు చెదిరిపోయేలా, ప్రేక్షకులు మరియు వీక్షకుల మనసు దోచేలా, కడు రమ్యంగా ఔరా అనిపించేలా జాతర జరిపిస్తూ అమ్మవారే పులకించిపోయేంత అద్భుతమైన కళా ప్రదర్శనలతో అనకాపల్లి ప్రాంతాన్ని ఈ నెల రోజుల పాటు నిత్య కళ్యాణం, పచ్చ తోరణం అన్నంత వైభవంగా నిర్వహిస్తున్న మన రామకృష్ణ గారికి సర్వదా సతదా ఆ అమ్మవారి కరుణ కటాక్షం ఉండాలని, అమ్మవారి మానసపుత్రుడై 1000 ఏళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుందాం.
స్వాగతం రామకృష్ణ గారు. దయచేసి కొణతాల రామకృష్ణ గారు వేదికపైకి రావాలని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. కొణతాల రామకృష్ణ గారు వేదికపైకి రావాలని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
అనకాపల్లి.
అలాగే మాజీ మంత్రివర్యులు, మాడుగుల నియోజకవర్గ ప్రస్తుత